నేను ఎప్పుడు యూట్యూబ్లో cake videos, cup cake videos చూసినా కూడా ఇవన్నీ మనకి రావులే, ట్రై చేసినా మన చేత కాదులే అనేసి నేను కామ్గా ఉండిపోయేదాన్ని. కానీ ఏదైనా మనం ట్రై చేయంది ఏదీ రాదు. సో నేను ఇలా ట్రై చేశాను ఈరోజు చూద్దామనేసి. దీనికోసం నేనైతే ఒక 3/4 కప్ షుగర్ని 4 యాలకులు వేసేసి మిక్స్ చేసుకున్నాను, బాగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 1 కప్పు గోధుమ పిండిలో ఆ పౌడర్ షుగరు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా ఆయిల్ వేసాను. తర్వాత ఇలా మెల్లిమెల్లిగా పాలు పోసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్నాను. నేనైతే ఇందులో ఒక 4 యాలకులు అయితే షుగర్లో వేసానండి, క్లిప్ మిస్ అయింది. ఇంకా ఇలా డస్టింగ్ చేసి పెట్టుకుంటున్నాను కప్స్కి. ఇలా కప్స్కి చేసుకున్న తర్వాత అందులో బ్యాటర్ వేసేసుకొని ప్రీహీట్ చేసుకున్న కడాయిలో పెట్టేసి ఒక 30 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే వదిలేసాను. లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్యలో మిడిల్లో లిడ్ కూడా ఓపెన్ చేయలేదు. చేసిన తర్వాత అవి ఎప్పుడైతే అవి అవుతూ ఉన్నాయో అప్పుడు రెడీ అయ్యే టైంకి స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. అప్పుడు నేను చెక్ చేస్తే ఇలా 30 మినిట్స్ తర్వాత కేక్స్ అయితే చాలా బాగా రెడీ అయ్యాయి. ఫ్లఫీగా బాగా పొంగాయి కూడా. టేస్ట్ అయితే షాప్లో కొన్నట్లే ఉన్నాయి, ఇంకా షాప్లో కంటే కూడా చాలా బాగున్నాయి. వీడియో కనుక మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి. సో ఇలా నేను టేస్ట్ చేసినట్టయితే సూపర్గా ఉన్నాయి. అంతే అండి ఈ వీడియో. నా ఛానల్ నచ్చితే విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.